Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి DTCP అప్రూవ్డ్ లేఅవుట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఇక్కడ మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ మీకు ఏదైతే డాంబర్ రోడ్ కనబడుతుందో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ డాంబర్ రోడ్ అనేది సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. ఇది స్ట్రైట్ గా వెళ్తే జస్ట్ మనకు ఒక వన్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అక్కడ బెంగళూరు నేషనల్ హైవే ఉంటది. సో ఆ బెంగళూరు నేషనల్ హైవేకి అక్కడ అవతల సైడ్ మనకు అక్కడ అమర్ రాజా వాళ్ళ కంపెనీ కూడా స్టార్ట్ చేసినారు పదివేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ తో. అక్కడ నుంచి దాని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు అక్కడ చిన్నగా కనబడుతుంది IT park కూడా అక్కడే ఉందన్నమాట మనకు అక్కడ. సో ఈ IT park, Amara Raja company వీటన్నిటికీ దగ్గరలో మనకు ఇదంతా కూడా మొత్తం మంచి అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, రోడ్ కటింగ్ కానీ, అక్కడ మొత్తం కరెంటు కరెంటుకు సంబంధించినటువంటి స్తంభాలు కానీ అన్ని మొత్తం చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ అన్ని వేయడం జరిగింది. మంచి ఇన్వెస్ట్మెంట్ జోన్ అనమాట. ఇప్పుడు గాన ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇప్పుడు కావాలంటే ఇవి ఇప్పుడు చుట్టూ చూడొచ్చు, మీకు మొత్తం కూడా ఇండ్లే ఉన్నాయి, చుట్టుపక్కల ఇండ్లే ఉన్నాయి అంతా కూడా. మీకు కావాలంటే ఇల్లు కూడా కట్టుకోవచ్చు. మొత్తం ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ హౌస్ ప్లాట్లు అనమాట ఇవి. సో రేపు అక్కడ అమర్ రాజా కంపెనీ తర్వాత IT park full fledged లో స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మంచి రిటర్న్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. పక్కనే ఇక్కడ దివిటిపల్లి రైల్వే స్టేషన్ కూడా ఇక్కడ నుంచి దగ్గరే అనమాట. ఇక్కడ నుంచి మహబూబ్ నగర్ కలెక్టరేట్ కి అయితే ఒక ఐదారు కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు. జడ్చర్ల వచ్చి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది మనకు. పోలేపల్లి ఎస్ఈజెడ్ అయితే ఒక ఇక్కడ నుంచి ఒక ఒక ఎయిట్ నైన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఎయిర్పోర్ట్ కి అయితే ఒక వన్ అవర్ లో అటు ఇటు వెళ్ళిపోవచ్చు friends. So investment approved layout, ఎవరైనా తక్కువ బడ్జెట్ లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకున్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.